అజాతశత్రువు హర్యాంక వంశానికి చెందినవాడు. ఆయన బింబిసారుని మరియు చెల్లాన కుమారుడు. అజాతశత్రువు సామాన్య కాలానికి మునుపు నాలుగు వందల తొంభై ఒక్క నుండి సామాన్య కాలానికి మునుపు నాలుగు వందల అరవై ఒక్క వరకు పరిపాలించాడు. మథురా ప్రభుత్వ మ్యూజియంలో ఉన్న ప్రాచీన శాసనం అతనిని వైదేహి పుత్ర అజాతశత్రుకుణిక అని ప్రస్తావిస్తుంది. అంటే వైదేహి కుమారుడైన అజాతశత్రు కుణిక. అతని తల్లి వైదేహిని కోసలాదేవి మరియు చెల్లాన అనే పేర్లతో కూడా పిలిచేవారు. అజాత శత్రు బిరుదులు: క్షత్రియ శిరోమణి, మగధేశ్వర, మహారాజా, రాజాధిరాజ, వైదిక ధర్మ రక్షక, శ్రమణోపాసక. బౌద్ధ, జైన మత పీఠాలను ఆశ్రయించినందుకు గుర్తింపుగా అజాతశత్రు శ్రమణోపాసక బిరుదుని ధరించాడు. అజాతశత్రువును భారతీయ చరిత్రలో తొలి పారిసైడ్ తండ్రిని చంపిన వ్యక్తిగా పరిగణిస్తారు. పారిసైడ్ అనగా తన సొంత తండ్రిని చంపిన వ్యక్తి. సింహాసనాన్ని స్వాధీనపరచుకోవడం కోసం ఆయన తన తండ్రి బింబిసారుడిని చంపాడు. కోసల రాజుతో శత్రుత్వం. తన తండ్రిని చంపిన కారణంగా అజాతశత్రువు తన తల్లి తరపు వారితో శత్రుత్వం ఏర్పరచుకున్నాడు. తన మామ అయిన కోసల రాజును ఓడించిన తరువాత అజాతశత్రువు కోసల రాజు కుమార్తె వజ్జిరాను వివాహం చేసుకున్నాడు. లిచ్చవి సామ్రాజ్యం ఆక్రమణ. లిచ్చవి సామ్రాజ్యాన్ని ఆక్రమించేందుకు అజాతశత్రువు సైనికాధికారి వస్సకారుడు ముప్పై ఆరు రాజ్యాల సమాఖ్యలో విభేదాలు సృష్టించాడు. ఈ ముప్పై ఆరు రాజ్యాలు వైశాలి మరియు లిచ్చవి వంశాల నాయకత్వంలో ఉన్నాయి. యుద్ధంలో వినియోగించిన ఆయుధాలు. భారతీయ చరిత్రలో తొలిసారిగా అజాతశత్రువు ఒక భారీ ఆయుధమైన మహాశిల కంటక ను ఉపయోగించాడు. ఈ ఆయుధం శత్రువులపై భారీ రాళ్లను విసిరేది. రథ ముసల మరో ఆయుధం. రథానికి అమర్చబడిన ఇనుప రాడ్డు వంటి దానికి పదునైన కత్తులు అమర్చబడి ఉంటాయి. ఇది యుద్ధభూమిలో రథం వేగంగా వెళ్తున్నప్పుడు అప్రయత్నంగానే శత్రువుల శరీరాన్ని చీల్చివేస్తుంది. ఉదయిన్ ఉదయిన్ ఉదయభద్రుడు అజాతశత్రువు కుమారుడు. హర్యాంక వంశానికి చెందిన ఉదయిన్ పాటలీపుత్ర నగరాన్ని సోన్ నదీ తీరంలో నిర్మించాడు. మత ఆచరణ. అజాతశత్రువు మహావీరుడు మరియు గౌతమ బుద్ధుడి సమకాలీనుడు. ఆయన బౌద్ధ మతాన్ని అనుసరించాడు. నాలుగు వందల అరవై మూడు సామాన్య కాలానికి మునుపు రాజగృహలో మొదటి బౌద్ధ సంగీతిను నిర్వహించాడు. ఈ సంగీతి అధ్యక్షుడు మహాకాశ్యపుడు.